హాయ్, అందరికీ నమస్కారం. ఇవాళ మనం తెలుసుకోబోయే అంశం ఏంటంటే chargesheet అంటే ఏంటి, అలాగే FIR అంటే ఏంటి, వాటి మధ్య డిఫరెన్స్ ఏంటి, chargesheet ఎన్ని రోజుల్లో దాఖలు చేయాలి, ఈ అంశాల గురించి వీటి గురించి ఇప్పుడు నేను చెప్తాను. FIR అంటే ఏంటి? ఫస్ట్గా FIR అంటే ఏంటి? ఒక బాధితుడు ఎవరైనా వచ్చి తన గురించి, తను నష్టపోయిన దాని గురించి కానీ, లేకపోతే ఎవరైనా ఇబ్బంది పెట్టిన దాని గురించి కానీ పోలీస్ స్టేషన్లోకి వచ్చి ఫిర్యాదు చేస్తే పోలీసు వారు ముందుగా తీసుకునేది ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్, దాన్ని FIR అంటాం. ఇక ఈ FIRలోని అవతల వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ దాని మీద ఆధారపడి కంప్లైంట్ని బేస్ చేసుకుని తర్వాత పోలీసు వారు దాని మీద సెక్షన్స్ అనేది యాడ్ చేస్తూ ఉంటారనమాట. కొన్ని కొన్నిసార్లు ఆ సెక్షన్స్ తప్పు కూడా అవ్వచ్చు. సో ఈ FIRలో వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ ఆధారంగానే ఎవిడెన్స్ అన్నీ సేకరించి ఛార్జెస్ అన్నీ ఫ్రేమ్ చేసి కోర్టుకు ప్రొడ్యూస్ చేస్తారనమాట. దాన్ని chargesheet అని కూడా అంటారనమాట. ఈ chargesheet అనేది తీవ్రతను బట్టి, అంటే క్రైమ్ తీవ్రతను బట్టి, అంటే 90 డేస్ లోపు కానీ, లేకపోతే 60 డేస్ లోపు కానీ, 30 డేస్ లోపు కానీ, సో chargesheet అనేది కూడా ఫైల్ చేసి కోర్టుకు పంపించాలన్నమాట. ఈ లోపు అతను బెయిల్ అనేది పెట్టుకుంటారు, బెయిల్ అనేది గ్రాంట్ అవుతుంది, గ్రాంట్ అవ్వకపోతుంది. అదే chargesheet తొందరగా ఫైల్ అయితే సో దాని మీద బేస్ చేసుకుని అతనికి బెయిల్ అనేది వస్తుందన్నమాట. తీవ్రతను బట్టి, అంటే 3 ఇయర్స్ లోపు శిక్షలు ఏదైతే ఉన్నాయో దానికి తొందరగా బెయిల్ వస్తుంది. అదే 7 ఇయర్స్ అబోవ్ కేసెస్ ఏదైతే ఉన్నాయో దానికి chargesheet అనేది కొంచెం లేట్ అవుతుంది కాబట్టి chargesheet అనేది ఫ్రేమ్ అయిన తర్వాత కోర్టుకు ప్రొడ్యూస్ చేసిన తర్వాత దాని మీద బెయిల్ అనేది వస్తుందన్నమాట. ఈలోపు డిఫాల్ట్ బెయిల్ కూడా రావచ్చు chargesheet అనేది తొందరగా రాకపోతే. ఇక అలాగే FIR file చేసేటప్పుడు అందులో వచ్చిన ఫస్ట్ ఇన్ఫర్మేషన్ ఒక్కటే ఉంటుందన్నమాట. అంటే వాళ్ళు వచ్చి కంప్లైంట్ చేసేది ఏదైతే ఉందో అది మాత్రమే ఉంటుందన్నమాట. సో అందులో అంతా కరెక్ట్గా ఉంటుంది అంటే కరెక్ట్ కూడా ఉండదు, ఉండొచ్చు ఉండకపోవచ్చు కూడా. దాని తర్వాత విచారించిన తర్వాతే పోలీసులు అంతా విచారించి కోర్టుకు అనేది ప్రొడ్యూస్ చేస్తారనమాట. ఇంకొక మీకు డౌట్ అనేది రావచ్చు, ఏంటంటే ఇప్పుడు కేసు తీవ్రత ఎక్కువగా ఉంటే, అంటే 7 ఇయర్స్ ఎబోవ్ శిక్ష ఏమైనా ఉంటే దానికి 90 డేస్ వరకుని chargesheet అనేది ఇంకా తొందరగా ఫైల్ చేయకపోతే ఇతనికి బెయిల్ అనేది రాదా అని వస్తుంది. ఎలాగొస్తుంది? సో అతను ఏదన్నా సరే 7 ఇయర్స్ ఎబోవ్ శిక్షలో తను ఏమన్నా సరే జైల్లో ఉంటే తనకి బెయిల్ అనేది రాకపోతే, సో అతను ఒక అడ్వకేట్ ద్వారాగా అడ్వకేట్ జడ్జిని కన్విన్స్ చేస్తే, పీపీ గారిని జడ్జి గారిని కన్విన్స్ చేస్తే ఇతని వల్ల ఎవరికి ఇబ్బంది లేదు, ఇతని వల్ల ఎవరు ఎవిడెన్స్ అనేది ట్యాంపరింగ్ చేయరు, లేకపోతే ఏమీ చేయరు, ఇతను బయటకు రావడం వల్ల ఎవరికి ప్రమాదం లేదని తప్పుడు సాక్ష్యాలని లేకపోతే అలాగేమన్నా ప్రూవ్ చేయగలిగితే అతనికి తొందరగా బెయిల్ అనేది కూడా వస్తుందన్నమాట. 19 డేస్ వెయిట్ చేయాల్సిన అవసరం కూడా ఉండదు. 60 డేస్ లోపే, 70 డేస్ లోపే, 50 డేస్ లోపే కూడా బెయిల్ అనేది వస్తుంది. కానీ సాధారణంగా 90 డేస్ అనేది పడుతుంది. రేప్ కేసు కానీ లేకపోతే మర్డర్ కేసు కానీ ఇలాంటి వాటికైతే మాత్రం 90 డేస్ అనేది తప్పకుండా మాత్రం పడుతుందన్నమాట. చాలామంది అడిగేది ఏంటంటే ఇప్పుడు పోలీసు వారు పెట్టిన సెక్షన్లు, FIRలో పెట్టిన సెక్షన్లు అవే ఫైనలా, లేకపోతే కోర్టుకు వెళ్తే ఏమన్నా సరే మారుతుందా అని. ఎస్, కోర్టులో ఏమైనా సరే మారుతుంది, కోర్టులో కూడా మారుతుంది అనమాట. మీ మీద ఏదైనా సరే తప్పుడు సెక్షన్లు ఏమన్నా సరే పెట్టినట్టుగైతే సో కోర్టులో మీరు ప్రూవ్ చేసుకోగలిగితే అది కోర్టు వారు గ్రహించి సెక్షన్లు అనేది కూడా తీసేయడం జరుగుతుంది. ఎలాగంటే ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలి అంటే సెక్షన్ 118 క్లాజ్ 1 BNSS ప్రకారం ఏదైనా సరే చిన్న గొడవలు అంటే ఇప్పుడు ఏదైనా సరే ఏదైనా ఆయుధాలతో కానీ లేకపోతే అలాంటివి ఏదైనా సరే మారణాయుధాలతో కానీ ఏవైనా సరే అలాంటివి పెట్టారు అంటే సెక్షన్ అంటే దానికి వస్తుందన్నమాట, దానికి వర్తిస్తుందన్నమాట. అలాంటి సెక్షన్స్ ఏమన్నా పెడితే, కానీ నిజంగా జరిగింది మీరేమీ మారణాయుధాలతో కానీ లేకపోతే ఇంకొకటితో కత్తులతో కానీ గొడవలతో కానీ అలాంటి వాటితో ఏమన్నా సరే మీరు అటాక్ చేయకపోతే, ఏదైనా చిన్న చిన్న గొడవ అయ్యి ఉంటే ఏదన్నా పెన్నుతో కానీ చిన్న చిన్న స్టిక్తో కానీ ఏదన్నా సరే అలాంటివి ఏదన్నా సరే మీరు అవతల వాళ్ళని కొట్టి దాని మీద మీరు 118 క్లాసెస్ 1 అనే సెక్షన్ పెడితే, అంటే ఇతను మారణాయుధాలతో కొట్టాడు లేకపోతే మారణాయుధంతో బెదిరించాడు ఇలాగని పెడితే, సో అది కోర్టు వారు కన్విన్స్ చేస్తే, కోర్టు వారు అది నమ్మితే సో ఆ సెక్షన్ అనేది తీసేస్తారనమాట. ఈ 118 అనేది మారణాయుధాలతో కొట్టడం అనమాట, లేకపోతే బెదిరించడం అనమాట. అలాంటివి ఏదైతే ఉందో దానికి ఈ సెక్షన్ అనేది పెడుతుంటారనమాట. మీరు కానీ నిజంగా అలా చేయకపోతే ఆ సెక్షన్ అనేది తీసివేయడం జరుగుతుంది. ముందుగా ఈ సెక్షన్ 118 క్లాస్ 2 అనేది ఏదైతే ఉందో BNSS, ముందుగా IPC 326 అనేది ఉండేది. సో దాన్ని BNSSగా మార్చారనమాట ఇప్పుడు. ఇక అలాగే chargesheet అనేది ఫైల్ చేసిన తర్వాత చేయక ముందు కూడా బెయిల్ అనేది వస్తుంది. సో ఇది మాత్రం తెలుసుకోండి. అలాగే FIRలో ఏదైతే ఉందో ఫస్ట్ వచ్చి కంప్లైంట్ ఏదైతే ఇస్తారో సో మీరు తప్పులు లేకుండా మాత్రం చెప్పాలన్నమాట. ఏదో కావాలని యాడ్ చేశారంటే ఫ్యూచర్లో ట్రయల్ జరిగేటప్పుడు లేకపోతే క్రాస్ ఎగ్జామినేషన్ అప్పుడు సో ఇబ్బంది అనేది పడాల్సి వస్తుంది. ఏదైతే జరిగిందో, నిజంగా ఏదైతే జరిగిందో అదే FIR కంప్లైంట్లో మాత్రం మీరు చెప్పండి. సో ఇదే ఇవాళ వీడియో. ఎవరి మీద ఎప్పుడూ కూడా FIR అనేది అవ్వకూడదని, ఎవరు కూడా పోలీస్ స్టేషన్ మెట్లు, కోర్టు మెట్లు, అలాగే జైలుకి కూడా వెళ్ళకూడదని కోరుకుంటూ జై హింద్.
లాస్ట్లో ఒకటి చెప్పదలుచుకున్నాను, అదేంటంటే ఏదైనా సరే కేసు అయిన తర్వాత chargesheet అనేది వస్తుంది కోర్టు నుంచి. వచ్చిన తర్వాత ఆ chargesheet అనేది మీరు 1కి 10 సార్లు మాత్రం చదవండి. మీకు ఓపిక లేకపోయినా సరే, మీకు చదువు రాకపోయినా సరే, వేరే వాళ్ళ చేత అయినా సరే మీరు chargesheet అనేది చదివించుకోండి. ఎందుకంటే chargesheetలో మొత్తం ప్రతిదీ ఉంటుందన్నమాట. సాక్ష్యాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఉంటారు, మీకు తెలిసి ఉంటారు సాక్ష్యాలు, తెలియకుండా కూడా కొందరు యాడ్ చేస్తూ ఉంటారనమాట. సో మీకు అది ప్లస్ పాయింట్గా అవుతుందన్నమాట. సో chargesheetలో ఏమి రాశారు, ఎలా రాశారు, ఎందుకంటే మీరు ప్రతిదీ లాయర్కి కొంచెం ఆయన బిజీలో ఆయన ఉంటారు. సో ప్రతిదీ మీరు చెప్పాలన్నమాట. ట్రయల్ జరిగేటప్పుడు chargesheetలో సాక్ష్యాలు ఎవరైతే తెచ్చారో వీళ్ళు అబద్ధం అని చెప్పేసి, లేకపోతే ఏవైతే పాయింట్స్ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా మీరు నోట్ చేసుకుని మీరు లాయర్కి అనేది ప్రతిదీ మాత్రం మీరు చెప్పండి అనమాట. chargesheet అనేది చాలా ఇంపార్టెంట్, అది మాత్రం మీరు ప్రతిదీ క్షుణ్ణంగా మాత్రం చదవండి. సో దాన్ని బట్టి మీరు ఒక పేపర్ మీద రాసుకోండి అనమాట. మీ క్వశ్చన్స్ ఏదైతే ఉన్నాయో ఆ chargesheetలో రాంగ్ ఏదైతే ఉన్నదో, లేకపోతే దొంగ సాక్ష్యాలు కంటే ఎవరైతే పెట్టారో వీళ్ళ అబద్ధం వీళ్ళ అబద్ధం అని చెప్పేసి మీరు ప్రతిదీ రాసుకుని మీ అడ్వకేట్కి మాత్రం ప్రతిదీ క్షుణ్ణంగా మాత్రం చెప్పండి. ఎందుకంటే మీ కేసు మీకు ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్. సో ఆయన కొంచెం బిజీగా ఉన్నా సరే, ఆయన ఏమన్నా సరే మర్చిపోయినా కూడా, సో మీరు క్వశ్చన్ ఏదైతే ఉన్నారో రాసుకుంటారు కదా, మీ పాయింట్స్ ఏదైతే ఉన్నాయో అవి రాసుకుంటారు కదా. సో chargesheet అంతా చదివిన తర్వాత సో అదంతా కూడా మీ లాయర్కి అనేది చెప్పండి, ట్రయల్లో అది ఉపయోగపడుతుంది అనమాట. అన్నీ లాయర్ చూసుకుంటారు కదా అని మీరు వదిలేయొద్దు. అందరూ బాగుండాలి, హ్యాపీగా ఉండాలి. జై హింద్.